అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి రిటైల్ వీడియో అండి. చూడండి, చాలామంది అడుగుతున్నారండి కాటన్లో కూడా హై క్లాస్ హై కాస్ట్ చూపించమన్నారనమాట. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ వచ్చేప్పటికి మంగళగిరి కాటన్ శారీస్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. కలెక్షన్ కూడా చాలా రిచ్ కలెక్షన్ అండి. చాలా classy item, party wear item అనమాట. టీచర్స్కి కానీ లేదంటే జాబ్ చేసే వాళ్ళకి చాలా అఫీషియల్ ఐటమ్ అండి. మంగళగిరి కాటన్ శారీస్ అండి. చూపిస్తున్నాను చూడండి. ప్లెయిన్ బోర్డర్ వస్తుందండి. గోల్డ్ గోల్డ్ జరీ వస్తుందన్నమాట బోర్డర్ పార్ట్కి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా రీజనబుల్ ప్రైసెస్ ఇస్తున్నామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది స్మూత్గా. మంగళగిరి కాటన్ అండి. చూడండి, గోల్డ్ జరీ వస్తుందన్నమాట. ప్లెయిన్ బోర్డర్ వస్తుందండి. పళ్ళు పాట చూపిస్తాను. చాలా క్లాసీ ఐటమ్. టీచర్స్కి కానీ ఇట్లా పార్టీ వేర్కి కానీ చాలా బాగుంటుందండి జాబ్ చేసే వాళ్ళకి. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది వచ్చేటు పళ్ళు పాటు, పళ్ళు పాటు అండి. ఇది
తీసి ఫోటో తీయాలా?
ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
అలానే ఉంచి ఫోటో తీస్తా.
ఏ శారీస్ కావాలి వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఇవే కాదండి, వీడియోలో చూపించిన కలెక్షన్ ఉంటుందండి క్యాటలాగ్లో కానీ లేదంటే సిల్క్ శారీస్లో కానీ. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. షాప్కి వచ్చి విజిట్ చేసినా తీసుకునవచ్చు. మన అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు అనమాట. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. కాకాని రోడ్లో ఉంటుందండి. ఎందుకంటే కలెక్షను ఏ శారీస్ కావాలో వెంటనే ప్లేస్ చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. గ్రీన్ విత్ పింక్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది. బోర్డర్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. రాయల్ బ్లూ, ఇట్లా రెడ్ కలర్లో కానీ పెసరపచ్చ కానీ బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయండి. వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మన షాప్ వచ్చేపాటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. షాప్ పేరు వచ్చేపాటికి ఆరాధనా సిల్క్స్. చాలా బాగుంటుంది మన కలెక్షన్ని. ఈ ఇది వచ్చేపాటికి రీటైల్ వీడియో అండి. వెంటనే ఏ శారీస్ కావాలో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అనమాట.
నెక్స్ట్ ఐటమ్ అండి, డిజిటల్ బల్బెర్రీ పట్టు. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. చాలామంది రీ రీస్టాక్ చేయించమన్నారండి, అందుకోసం రీస్టాక్ చేయించాం అనమాట. స్పెషల్ డిజైన్స్ ఇందులో బల్బెర్రీలో ఇంకా స్పెషల్ డిజైన్స్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్స్ అనమాట. చాలా బాగుంటుంది. ఆల్రెడీ చాలామందికి తెలుసు ఇది ఐటమ్, చాలా రిచ్గా బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పాటు మొత్తం వీవింగ్ వస్తుందండి. చూడండి, మీకు కనబడుతూ ఉండాలి. శా శారీ కూడా మంచి షైనింగ్ వస్తుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడులకు కానీ లేదంటే పెళ్లి ఫంక్షన్లకు కానీ చాలా బాగుంటుంది అనమాట ఐటమ్ వచ్చేపాటికి. మొత్తం వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ అండి, హ్యాండ్స్కి ఏమో బార్డర్ వస్తుంది. ఇది వచ్చేప్పటికి వీవింగ్ అండి, చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి కలెక్షన్ అండి ఇది. ఈరోజు చూపించే కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేప్పుడు చూడండి, మొత్తం వీవింగ్ వస్తుంది అనమాట డిజిటల్ బుటీతో. చూడండి, flower designs, digital flower design అండి. అవి కూడా పక్క పక్కనే వీవింగ్ వస్తుంది అనమాట ఫ్లవర్ డిజైన్స్ కూడా చూడండి. అందుకే జూమ్ చేసేలా చూపిస్తున్నాం అనమాట. ఇది కూడా స్పెషల్ ఆఫర్ అండి, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. పాత రేటే ఇస్తున్నాము. ఇంకొంచెం స్పెషల్ కలెక్షన్స్ అనమాట, స్పెషల్ డిజైన్స్. వెంటనే ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ప్లేస్ చేసుకోండి. చూడండి, కలర్స్ కూడా మంచి రిచ్గా ఉంటుంది. మొత్తం ఒకసారి ఆర్డర్ కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. రిచ్ పళ్ళులు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తుంది అనమాట. మొత్తం వీవింగ్ జరీ, గుచ్చుకోవటం అలాంటివి ఉండదండి. పార్టీ వేర్ ఐటమ్, అఫీషియల్కి కానీ ఇట్లా టీచర్స్కి కానీ లేదంటే పార్టీ వేర్ ఐటమ్ అనమాట. జాబ్ చేసే వాళ్ళకి కానీ లేదంటే పార్టీ వేర్ ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటుంది ఐటమ్. స్మాల్ బార్డర్ వస్తుందండి. స్మాల్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది ఐటమ్. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. మరీ మరీ చెప్తున్నానండి, గుచ్చుకోవటం అలాంటివి ఏమి ఉండదు. చాలా డిజిటల్ బల్బెర్రీ పట్టులో చాలా న్యూ డిజైన్స్ అనమాట. ఇప్పుడు దాకా చూడండి డిజైన్స్ అనమాట ఇవన్నీ. చూడండి, అంత ఫ్లవర్ డిజైన్స్. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, ప్లే చేసుకోండి, ప్లేస్ చేసుకోండి ఆర్డరు. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. చూడండి, అసలు ఫ్లవర్ డిజైన్స్ అనమాట. చూడండి, బిగ్ ఫ్లవర్స్ కానీ స్మాల్ ఫ్లవర్స్ కానీ చిన్న చిన్నవి కానీ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది.
లేదు స్క్రీన్ షాట్ తీసి షాప్కి విజిట్ చేసినా తీసుకునవచ్చు. మరీ మరీ చెప్తున్నానండి, మన గుంటూరులో ఉంటుందండి shop, Kakani road city market అండి. షాప్ నెంబర్ తొంభై ఆరు. షాప్ పేరు వచ్చేపాటికి ఆరాధన సిల్క్స్ అండి. మరీ మరి చాలామంది అడుగుతున్నారండి, గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంది లొకేషను. రాని వాళ్ళకి చెప్తున్నానండి, కాకాని రోడ్లో ఉంటుందన్నమాట సిటీ మార్కెట్, షాప్ నెంబర్ తొంభై ఆరు అండి. షాప్ పేరు వచ్చేపాటికి ఆరాధన సిల్క్స్. ఒకసారి కలెక్షన్ చూడండి, వైన్ కలర్ అనమాట, rare colour, yellow with red colour అనమాట. చాలా బాగుంది. ట్రీ విత్ ఫ్లవర్ డిజైన్స్, మొత్తం వివింగ్ వస్తుందండి. డిజిటల్ ఫ్లవర్ విత్ వీవింగ్ వస్తుంది. రిచ్ పళ్ళులు ఉంటుంది దీనికి, డిజిటల్ బల్బెర్రీ పట్టు అనమాట. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి కలర్స్ చూడండి, ఆ డిజైన్ చూడండి, డిజైన్ చూడండి, చూడండి స్మాలు బిగ్ ఫ్లవర్స్లో మీకు చూడంగానే లిక్ అర్థమైపోవాలి. ఇది రిటైల్ వీడియో అండి. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ప్లేస్ చేసుకోండి ఆర్డర్. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి రిటైల్ వీడియోలే చేస్తున్నామండి. హోల్సేల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. పట్టు చీరలు అడుగుతున్నారు కాబట్టి చూపిస్తున్నామండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కలర్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టేశాము. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగు. ఉల్లిపట్టు కలర్ అనేది చూడండి, వీవింగ్ మీకు అర్థమైపోవాలి ఆ చివరి శారీస్కి. శారీ కూడా షైనింగ్ వస్తుందన్నమాట. మరో బ్యూటిఫుల్ కలర్ అండి, sky Rama green colour with flower design చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్లవర్స్ చూడండి విత్ ట్రీ ప్యాటర్న్. మరొక డిజైన్ చూడండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ చూపిమన్నా చూపిస్తారు, చూపిస్తామన్నమాట. ఎనీ శారీ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని, చాలా బాగుంటుంది. చూడండి అసలు డిజైన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీకు వీడియోలు బాగా కనబడుతూ ఉండాలి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ అనేది. రిచ్ అండ్ క్లాసీ ఐటమ్ అండి, పార్టీ వేర్లో. Thanks for watching.